Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో మరియు అధికారికంగా విడుదలైన కొన్ని ముఖ్యమైన ఎడ్యుకేషన్ న్యూస్ అయితే చూద్దామండి. సో బిగ్ అప్డేట్ ఏంటి అంటే ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే యాక్టివేట్ కావడం అయితే జరిగింది. నిన్న చాలామంది కామెంట్ రూపంలో అడిగారు ఏంటంటే, సార్ ఆల్రెడీ వన్ వీక్ నుంచే కాదు, అప్లై చేసినప్పటి నుంచే మోడిఫికేషన్ ఆప్షన్ ఉంది కదా అని అడిగారు. సో నేను చెప్పింది ఏంటి అంటే ఎడిట్ చేసుకునే ఆప్షన్ యాక్టివేట్ అయిందని చెప్పాను. ఆ ఆప్షన్ అలా ఇచ్చారు, కానీ అందులోకి ఎంటర్ కావగానే it will open soon అని చెప్పేసి చూపించడం జరిగింది. కానీ ఇప్పుడు అలా కాదు, చాలామంది అయితే అప్డేట్ చేసుకుంటున్నారు. సో ఒకసారి చూడండి మళ్ళీ, ఓకేనా? యాక్టివేట్ అయితే అయిపోయింది. మీ వివరాలు అయితే యాక్టివేట్ అయితే మీ వివరాలని ఎడిట్ చేసుకోవడానికైతే వీలు కల్పించారు. అంతేకాకుండా కొంతమంది అభ్యర్థులు మరికొన్ని వివరాలు అయితే కామెంట్ చేస్తున్నారు, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ సచివాలయ ఉద్యోగాల కట్ ఆఫ్ ఎంత ఉండబోతుందని చూద్దాము. Sachivalayam three పాయింట్ జీరో రాన రానున్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతుందండి. వస్తే మాత్రము సో నిరుద్యోగులకు, సో ఎవరైతే సచివాలయం మూడవ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి. చూద్దాం అన్ని వివరాలు one by one. So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. So guys, మొదటి అప్డేట్ చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయం మూడవ నోటిఫికేషన్లో భాగంగా విడుదలైన యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కు సంబంధించి మరి ఈరోజు ఆమె నిన్ననే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశారండి. ముందుగా స్కోర్ కార్డ్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ registration number, mobile number and captcha enter చేస్తే మీకు ఎన్ని మార్కులు వచ్చాయి ఏంటి అనేది మీకు కనిపిస్తుంది. అయితే చాలామంది అడుగుతున్నారు కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది. సో గైస్, అందరూ కూడా గమనించాలి, కట్ ఆఫ్ అనేది ఇప్పుడే మనము ఏం చెప్పలేము. ఎందుకంటే మెరిట్ లిస్టు ప్రకటించినప్పుడు మాత్రమే, ఓకే, ప్రభుత్వం మెరిట్ లిస్టు ప్రకటిస్తుంది, ఎవరికి హైయెస్ట్ మార్కులు వచ్చాయి ఏంటి అనేది చెప్పడం అయితే జరుగుతుందండి. సో అప్పుడు మాత్రమే ఎగ్జాక్ట్లీ మనము చెప్పవచ్చు. బట్ ఇప్పుడు చెప్పడం మాత్రం చాలా చాలా కష్టము. కానీ ఒక అప్డేట్ ప్రకారం ఏంటి అంటే ఒక అంచనా మాత్రమే, ఇది కరెక్ట్ కాదు, ఓకే, అందరు గమనించాలి. అంచనా వరకు ఏంటి అంటే ఓ సో అరవైకి యా అరవైకి పైగా వచ్చినటువంటి అభ్యర్థులకు అవకాశం ఉండేటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే జనరల్ స్టడీస్ పేపరు చాలా అంటే చాలా టఫ్ రావడం అయితే జరిగింది. ఓకే, పార్ట్ పార్ట్ ఏ చాలా టఫ్ రావడం జరిగింది, పార్ట్ బి చాలా ఈజీగా కూడా రావడం జరిగింది. సో కాబట్టి కొంతవరకు కటాఫ్ తగ్గే అవకాశం కూడా ఉందండి. Okay, fifty five to sixty ఆ మధ్యలో వచ్చిన వాళ్ళ వాళ్ళకి అవకాశం అయితే ఉండేటువంటి అవకాశము ఉంది ఫ్రెండ్స్. బట్ ఎంత అయినా కూడా మనం మెరిట్ లిస్ట్ వచ్చే వరకు ఆగాల్సిందే, తప్పదు. ఓకేనా, మెరిట్ లిస్ట్ వస్తేనే మనకు ఇంకా క్లారిటీగా అఫీషియల్గా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, సో కొంచెం అయితే వెయిట్ చేయక తప్పదు ఇంకా. సో మీ యొక్క స్కోర్స్ ఎంత వచ్చింది ఏంటి అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. Okay, so guys, A P P S C website open చేయగానే ఈ విధంగా ఆప్షన్ కనిపిస్తుందండి. సో మనకి ఇక్కడ ఏం చేస్తారంటే ఏపీపీఎస్సి వెబ్సైట్ పైన క్లిక్ చేయగానే సో ఇంకొక ట్యాబ్ వస్తుంది. ఇందులో కొంచెం స్క్రోల్ చేయగానే మనకి సో ఈ విధంగా చూపిస్తుందండి. Yeah, correction application submission for group two services notification number అంటూ క్లియర్గా ఇచ్చారు. కరెక్షన్ అప్లికేషన్ సబ్మిషన్ అండి, అంటే మనం అప్లికేషన్ ఏదైతే సబ్మిట్ చేసామో అందులో మిస్టేక్స్ ఉంటాయి కదా, అంటే మనము ఓటీపీఆర్లో చేస్తే ఆటోమేటిక్గా అప్లికేషన్లో రిఫ్లెక్ట్ అవుతుంది అని మనము అర్థం చేసుకోవాలి. ఓకేనా, సో ఇది అది అని ఏమి ఇవ్వలేదండి ఇక్కడ మనకి, కొన్ని మాత్రమే చేసుకోవాలి, కొన్ని చేసుకోవడానికి వీల్లేదు అని ఇవ్వలేదు. జస్ట్ అప్లికేషన్ కరెక్షన్ అని ఇచ్చారు కాబట్టి అన్నీ అవుతుంది అనేది మనము గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ క్లిక్ here అని బటన్ పైన క్లిక్ చేయగానే మనకి ఇంకో ట్యాబ్ ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీ యొక్క ఓటీపీఆర్ ఐడి పాస్వర్డ్తో మరి మీరు లాగిన్ అయ్యి మీరు ఏ ఏవైనా మిస్టేక్ చేస్తే తప్పకుండా వాటిని సరిదిద్దుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, మరి ఎప్పుడు క్లోజ్ అవుతుంది అని కూడా అడుగుతున్నారు, బట్ మనకు అలాంటి డేట్ అయితే ఏమి ఇవ్వలేదు. మ్యాక్సిమం ఒక వన్ వీక్ దీన్ని యాక్టివేషన్లో ఉంచుతారేమో, తర్వాత తీసేసే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా వీటిని సరి చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో గైస్, ఇక సచివాలయం మూడవ నోటిఫికేషన్ పైన చాలామంది ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే ఇవి గ్రూప్ టూ అంటే హై క్యాడర్ కాబట్టి చాలా తక్కువ లిమిటెడ్గా అప్లై చేస్తారు. సో దానికి డిఫరెంట్ స్టేజెస్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ప్రిలిమ్స్ అని, మెయిన్స్ అని, సిపిటి అని చెప్పేసి, ఓకే, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఇలా ఉంటాయి. సో కాబట్టి it will take some time. But సచివాలయ ఉద్యోగాలకు మాత్రం ఓన్లీ వన్ కదా. సో కాబట్టి ఒకే ఒక పరీక్షతో ఎంపిక చేస్తారు కాబట్టి చాలామంది అభ్యర్థులు దీనికి ఇంట్రెస్టెడ్గా అయితే చూపిస్తారు. అంతేకాకుండా ఇవి ఈ ఉద్యోగాలు ప్రభుత్వం అయ్యాయి, జూనియర్ అసిస్టెంట్ కంటే హై క్యాడర్ ఉద్యోగాలుగా వీటిని అయితే మార్చడం జరగడంతో మరి నిరుద్యోగ అభ్యర్థులు ఆల్మోస్ట్ గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా దీన్ని రాస్తూ ఉంటారు. అయితే మూడవ నోటిఫికేషన్ ఇచ్చినట్లే ప్రభుత్వము చాలాసార్లు చేసింది. సో రెండు మూడు సార్లు కూడా ఈ డేట్కి ఇస్తాము, ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పింది. అయినప్పటికీ కూడా మరి కొన్ని కారణాల వల్ల, కొన్ని ప్రమోషన్స్ కారణాలు కావచ్చు, ఇంకో కొన్ని బదిలీలు కావచ్చు, వాటి దగ్గర అయితే ఆగిందండి. సో మరి ఇంకొక న్యూస్ అయితే సమాచారం అందుతుందండి. నిన్న మరి యానిమల్ హస్బెండరీ రిజల్ట్స్ ప్రకటించేటువంటి సమయంలో మరి ఈ యొక్క అంశాన్ని తెరపైకి తెచ్చినట్లుగా తెలుస్తుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ మూడవ నోటిఫికేషన్ ఎప్పుడు రానుంది అనేటువంటి సమాచారం అయితే బయటకు వచ్చినట్లుగా తెలుస్తుందండి. మరి అతి త్వరలోనే వీటిని కూడా భర్తీ చేస్తాము అని చెప్పినట్లుగా అయితే సమాచారం అయితే వన్ అందుతుందండి. సో సమాచారం అయితే వచ్చింది, చాలాసార్లు వచ్చింది ఇలాంటి సమాచారాలు మనకి, ఇప్పుడనే కాదు, అఫీషియల్గా టీవీలో న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. బట్ అది కార్యరూపం దాల్చలేదు. బట్ ఇప్పుడు కూడా అలాగే వచ్చింది. బట్ చూ సో గైస్, ఇది ఈ రోజుకు సంబంధించిన అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Bye.